డబ్బులు డబ్బులు సేవింగ్స్ చేయడము అంటే బయటికి పోయి సంపాదించి నెల నెల హుండీలు నెల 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 ఇంత అమౌంట్ తీసి పెట్టడం అనే కాదు. మనం సేవింగ్స్ చేసే చిన్న చిన్న అమౌంట్స్ కూడా మనం వేస్ట్ చేయకోకుండా పోయే ప్రతి రూపాయి మనం సేవ్ చేసినట్లే అండి. అందరి పొజిషన్స్ ఒకలాగా ఉండవు, అందరి ఫ్యామిలీ ఫైనాన్షియల్ స్టేటస్ ఒకలాగా ఉండదు, అన్ని పరిస్థితులు అందరి పరిస్థితులు ఒకలాగా ఉండవు. హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను బాగున్నాను. చాలా రోజులైంది మళ్ళీ సేవింగ్స్ గురించి చెప్పడము. ఇది సేవింగ్స్ కాదు కానీ మనం అనుకుంటుంటారు చాలామంది, మనం మేము ఎంత try chesina savings చేయలేకపోతున్నాము, పక్కన వాళ్ళు చాలా సేవ్ చేస్తున్నారు, మేము ఒక కనీసం ఒక సంవత్సరం మొత్తం కష్టపడినా ఒక పదివేలు సేవ్ చేయలేకపోతున్నాము, ఒక తులం బంగ ఒక ఒక తులం బంగారం కొనుక్కోలేకపోతున్నాము అని చాలామంది ఫీల్ అవుతుంటారు కదా. నేను కూడా ఆ స్టేజ్ నుండి వచ్చిన దాన్నే అనమాట. నేను ఇప్పుడు మామూలుగా మనకి ఎవరికైనా సరే ఆ ఆలోచనలు వస్తాయి, పక్క పక్కన వాళ్ళు సేవ్ చేసుకుంటున్నారు మనం ఎందుకు చేసుకోలేకపోతున్నాము అనే ఆలోచన వస్తుంది. ఆ ఆలోచనల నుంచి నేను కొన్ని points note out note down చేసుకున్నానండి. అసలు మనం ఎందుకు చేయలేకపోతున్నాము అనే దాని మీద నేను ఒక సెవెన్ పాయింట్స్ నోట్ చేసుకున్నాను. అవి ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదైతే నీకు మస్ట్ అండ్ షుడ్గా చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోనే అనుకుంటాను. అలా అనుకునే వాళ్ళకైతే వీడియోలోకి అయితే వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ ఫస్ట్ పాయింట్ అండి, మనకు వచ్చే శాలరీ మనకు వచ్చే శాలరీ మనకు వచ్చే మనం పెడుతున్న ఖర్చులు, వచ్చే శాలరీ మన ఖర్చులు ఈక్వల్గా ఉన్నా పర్లేదు, కానీ మన శాలరీ కంటే ఖర్చులు ఎక్కువైపోతే మాత్రం మనం సేవ్ చేయలేము. ఇది అందరికీ తెలిసిందే విషయమే, కానీ నాకు నేను నోట్ డౌన్ చేసుకున్న పాయింట్ అనమాట ఇది చాలా వరకు. ఇప్పుడు ఒకటి మళ్ళీ మనకు ఏంటంటే ప్రతిదానికి క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి కదా, క్రెడిట్ కార్డ్స్ ఇష్టానుసారం వాడేస్తున్నాము. సో మనకి అర్థం కావట్లేదు అనమాట. అవసరానికి క్రెడిట్ కార్డ్స్ వాడుతున్నాం కాబట్టి మనకు పెద్దగా అనిపించట్లేదు, మనకు తెలియకోకుండానే బ్యాంక్ వాళ్ళకి మనం కట్టేస్తున్నాం అనమాట. ఇది ఫస్ట్ పాయింట్ అండి. ఇది చూసుకోవాలి ఫస్ట్, మనకు వచ్చే జీతం ఎంత, మనం పెడుతున్న ఖర్చులు ఎంత, ఓకేనా? నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేసి ఎక్కడ వేస్ట్ చేస్తున్నాము, మనము డబ్బులు ఎక్కడ వేస్ట్ చేస్తున్నాము. ఇది ఎలా చేసుకోవాలి అంటే మనము ప్రతీది అండి పిన్ టు పిన్, నువ్వు మనం వన్ రూపీ ఖర్చు పెట్టినా కూడా డైరీ నోట్ చేసుకోండి ఫస్ట్. నేనైతే ఇది చేసి నేను సక్సెస్గా రియలైజ్ అయిన తర్వాతనే మీకు చెప్తున్నాను అనమాట, డైరీ నోట్ చేసుకోవడం అని చెప్పేసి. ఎవ్రీడే మేము మనం తీసుకున్న పది రూపాయల ఆకుకూరల కాటి నుంచి ఎంత హైయెస్ట్ అమౌంట్ పెడుతుంటాం కదా, ప్రతిదీ pin to point pin to pin note down చేసుకోండి. ఫస్ట్ నోట్ డౌన్ చేసుకుంటే ఈరోజు వన్ డేట్ వన్కి స్టార్ట్ చేసినాం అనుకోండి, మళ్ళీ డేట్ వన్కి చెక్ చేసుకోండి డైరీలో. అప్పుడు మనకు ఎక్కడ అమౌంట్ వేస్ట్ చేస్తున్నాము అనేది ఒక క్లియర్ కట్గా అర్థమైపోతుంది అనమాట. ఆ వేస్ట్ని కొంచెం మనం తక్కువ చేసుకుంటే సేవింగ్స్ చేసుకుంటాము. అలాగే నంబర్ త్రీ నెంబర్ త్రీ అండి, మనం ఉండే లొకాలిటీ అంటే ఏరియా. కొన్ని కొన్ని ఇప్పుడు రెంటెడ్ హౌసెస్ ఉంటాయనుకోండి, రెంట్ ఒక్కొక్క దగ్గర ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్క దగ్గర తక్కువ ఉంటుంది. ఎందుకు మే నేనే చెప్తాను చూడండి, మేము ఇంతకుముందు రెంటెడ్ హౌస్లో ఉన్నాము. అక్కడున్న లొకాలిటీలో మేము per month thirteen thousand pay చేసేవాళ్ళము. ఇక్కడ మేము ఇప్పుడు ఉంటున్న ఏరియాలో ఎయిట్ థౌజండ్ ఎయిట్ థౌజండ్కి మించి లేదు రెంట్. చూడండి, దగ్గర దగ్గర ఫైవ్ థౌజండ్ చేంజ్ ఉందన్నమాట వేరియేషన్. లొకాలిటీని బట్టి కూడా ఖర్చులు ఉంటాయండి. మనం కొంచెం ఉండే ఏరియాని బట్టి, మనం పే చేసే రెంట్స్ని బట్టి, పిల్లల స్కూళ్ళు ఫీజులను బట్టి, ఆ ఏరియాని బట్టి కూడా మన ఎక్స్పెన్సెస్ పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి. ఇది ఒక పాయింట్ నేను నోట్ డౌన్ చేసు నోటీస్ చేశాను అనమాట పర్సనల్గా. ఇప్పటికైతే త్రీ అయిపోయాయి. నెంబర్ ఫోర్ వచ్చేసి ఇంట్లో ఎంతమంది ఉంటాము, మన మనుషుల్ని బట్టే ఖర్చులు ఉంటాయి కదా. ఇప్పుడు ఇన్ కేసు మామూలుగా అయితే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పిల్లలు ఉంటారు. ఇన్ కేస్ పెద్దవాళ్ళు ఉంటే కూడా కొంచెం ఖర్చులు ఎక్కువే ఉంటాయి కదా. దాన్ని మనం మన ఇంట్లో ఉండే మనుషులను బట్టి కూడా మన ఎక్స్పెన్సెస్ ఉంటాయి, మన ఖర్చులు ఉంటాయి. నెంబర్ ఫోర్ కదా. నెంబర్ ఫైవ్, మన మీద డిపెండ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇప్పుడు కొంతమంది పేరెంట్స్ ఉంటారండి, వాళ్ళకి మనమే ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయాల్సి వస్తుంది. కొంతమంది ఉండకపోవచ్చు, ఎందుకంటే మన మీద డిపెండ్ కాకపో డిపెండ్ కాకోకుండా వాళ్ళకి సెల్ఫ్గా వాళ్ళు మేనేజ్ చేసుకునే క్యాపబిలిటీ, ఫైనాన్షియల్ ఏమంటారు వాళ్ళకి సంబంధించిన నీడ్స్ని రిక్వైర్డ్ నీడ్స్ని వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకునే ఫైనాన్షియల్ స్టేటస్ కూడా కొంతమంది పేరెంట్స్కి ఉంటుంది. కొంతమంది మన మీద కూడా డిపెండ్ అయిన వాళ్ళు ఉంటారు కదా. అలాంటప్పుడు మన శాలరీలో కొంచెం అమౌంట్ పేరెంట్ అదే వాళ్ళకు కూడా పంపించాల్సి వస్తుంది కాబట్టి అక్కడ కూడా కొంచెం అమౌంట్ మనకు వెళ్ళిపోతుంది. ఇంకా లాస్ట్ సిక్స్త్ వన్ అండి, లాస్ట్ సిక్స్త్ సెవెంత్ పాయింట్ మెయిన్గా కొంచెం బాగా అబ్జర్వ్ చేసి చెప్పానండి నేను, ఈ నోట్ డౌన్ చేసుకోండి. నెంబర్ సిక్స్ వచ్చేసి సంపాదించే వాళ్ళు ఎంతమంది? ఇప్పుడు ఇద్దరు సంపాదిస్తే కొంచెం సేవింగ్స్ చేసుకోవడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అదే ఒక్కరే సంపాదించినారంటే కొంచెం తక్కువే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఒక్కరి మీదనే మనం హోల్ ఫ్యామిలీ డిపెండ్ అయి ఉంటాం కాబట్టి కొంచెం సేవింగ్స్ చేసే అమౌంట్ తక్కువ అవుతూ తక్కువ ఉంటాయి ఛాన్సెస్. అదే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ సంపాదించారనుకోండి, ఛాన్సెస్ కొంచెం ఎక్కువ ఉంటాయి మనం సేవ్ చేసుకోవడానికి, అమౌంట్ పరంగా కానీ వేరే పరంగా కానీ, లైక్ వేరే ఆర్నమె జ్యువెలరీస్ కొనడంలో కానీ, ఏదో నువ్వు ఏ దాంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న సేవింగ్స్ ఇద్దరు సంపాదిస్తే ఒకలాగా ఉంటుంది, ఒక్కరే సంపాదించే వాళ్ళకి కొంచెం సేవింగ్స్ చేసుకోవడంలో కొంచెం ఇబ్బందే ఉంటుందండి. Next main very very important point అండి సెవెంత్. ఇది ఎక్కడ సేవ్ చేసుకుంటున్నాము, ఎక్కడ డబ్బులు పోతున్నాయో అని చెప్పను, కానీ ఈ ఆలోచన ఎందుకు వస్తుంది ఫస్ట్ మనకు సేవ్ చేసుకోలేకపోతున్నాము అన్న ఆలోచన ఎందుకు వస్తుంది నేను ఈరోజు క్లియర్ కట్గా చెప్తాను. నేను ఇది పర్సనల్గా ఫేస్ చేశాను, అందుకే అనమాట. ఈ మధ్యన ఎట్లా అయినారంటే జనాలు సొసైటీలో, మనకు వాళ్ళ వేరే వాళ్ళ దగ్గర వేరే వాళ్ళు ఏం ఫీల్ అవుతారు, మనం ఇలా చూ చెప్తే చూపిస్తే అని మినిమం మినిమం కూడా ఆలోచించుకోకుండా ఏదానికైనా సరే మనం వెళ్ళింటాం అనుకోండి, ఇప్పుడు పక్కింటోళ్ళే పొరుగింటోళ్ళే ఎవరైనా ఉండింటారు కదా, ఏదైనా పని పడి మనం వాళ్ళ ఇంటికి వెళ్ళే వెళ్తాం అనుకోండి, కూర్చుంటాం, జస్ట్ మామూలుగా మాట్లాడుతుంటాం కదా, అది అవసరం ఉన్నా లేకపోయినా నేను ఈ డ్రెస్సులు కొన్నాను, నేను ఈ చీరలు కొన్నాను, చీరలు డ్రెస్సుల వరకు అయితే బాగానే ఉంటుంది, కానీ ఈ మధ్యన గోల్డ్ గోల్డ్ చూపిస్తున్నారనమాట. నేను ఇక్కడ చిట్టేసి ఈ గోల్డ్ కొన్నాను, నేను ఆ అమౌంట్ సేవింగ్స్ చేసుకొని ఈ హారం చేయించుకున్నాను, నేను ఇవి కొన్నాను అవి కొన్నానని బాగా చెప్తారు. అది ఎవరైనా ఫీల్ అవుతాం కదా, వాళ్ళు అంత చేసుకుంటున్నారు మనం కనీసం చేసుకోలేకపోతున్నాము అని ఎవరైనా నార్మల్ హ్యూమన్ బీయింగ్స్ ఎవరైనా ఫీల్ అవుతామండి. ఇన్ కేస్ నేను కూడా ఫీల్ అయ్యేదాన్ని ఒకప్పుడు, వాళ్ళంత సం వాళ్ళంతా చేసుకుంటున్నారు మనం ఏమీ చేయలేకపోతున్నాము అని చాలా ఫీల్ అయ్యేదాన్ని. అదే మాటలు తీసుకొని వచ్చి నేను మా హస్బెండ్తో కూడా అనేదాన్ని అనమాట, వాళ్ళు ఇన్ని ఇంత చేయించుకుంటున్నారంట అంత చేయించుకున్నారు మనం ఏం చేసుకోలేకపోతున్నాము అంటే, మా వారు ఒక్కటే అన్న ఒకే ఒక మాట అనేవాళ్ళు అనమాట, నీకు మనం సరే ఇంతకు ముందర ఎట్లున్నామో అట్లాగే రెంటెడ్ హౌస్కి పోదాము, ఈ ఇల్లు తీసేద్దాము, నాకు ఈఎంఐ కట్టే పని ఉండదు, నీకు నెలకు పదివేలు ఇస్తాను, నువ్వు గోల్డే కొంటావా బట్టలే కొనుక్కుంటావా ఏమన్నా కొనుక్కో నీ ఇష్టం, కాకపోతే మనం హౌస్ తీసేసి రెంటెడ్ హౌస్కి వెళ్ళిపోదాము, రెంటెడ్ హౌస్లో తక్కువ రెంట్లు కూడా ఉంటాయి కదా, దానికి వెళ్ళిపోదాము, నీకు ఇష్టం వచ్చింది కొనుక్కో, నీ ఏమన్నా కొనుక్కో, ఈడ ఈడ కట్టే ఈఎంఐ అంతా నీకు ఇచ్చేస్తాను నేను, నువ్వు చేసుకో, నువ్వు సేవ్ చేసుకుంటావా, ఖర్చు పెట్టుకుంటావా, ఏమన్నా చేసుకో అని ఒక్కటే మాట అనేవారు అనమాట. ఆ ఒక్క మాటతో నాకు నాకున్న పది క్వశ్చన్స్కి ఆన్సర్ ఒకే ఒక మాట. సే ఈ మనము కొన్ని కొన్ని ఖర్చులు తక్కువ చేసుకుంటే లైఫ్ లాంగ్ ఉండే ప్రాపర్టీస్ కొనుక్కుంటాము. సో ప్రతీదీ కంపేర్ చేసుకోకూడదు వేరే వాళ్ళతో, వాళ్ళకు ఉండొచ్చు, వాళ్ళు చేసుకుంటున్నారు. మనం ప్రతిదాన్ని వేరే వాళ్ళతో కంపేర్ చేసి బాధపడకూడదు. ఫస్ట్ వాళ్ళు చేసుకుంటున్నారు, మనం చేసుకోకూడదు. వాళ్ళు చేసుకుంటున్నారు, మనం చేసుకోవట్లేదు అని ఎప్పుడు బాధపడకూడదంట. ఇదే అన్నమా ఇదే అంటారనమాట మా హస్బెండ్ అయితే. నా దృష్టిలో ఏంటంటే సేవింగ్స్ చేసుకోవడం అంటే ఇంట్లోనే మే ఇంట్లోనే మనము బయటికి వెళ్ళి సంపాదించే పొజిషన్ ఉన్ని ఉంటే పర్లేదు, కానీ చాలామంది లేడీస్ కొన్ని కొన్ని సాక్రిఫైసెస్ వల్ల కూడా ఇంట్లోనే ఉండిపోతారు, ఏమి బయటకు వెళ్ళి సంపాదించలేని పరిస్థితులు కూడా వస్తుంటాయి మనకు. సో అలాంటి వాళ్ళు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదండి. డబ్బులు డబ్బులు సేవింగ్స్ చేయడము అంటే బయటికి పోయి సంపాదించి నెల నెల హుండీలు నెల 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 ఇంత అమౌంట్ తీసి పెట్టడం అనే కాదు. మనం సేవింగ్స్ చేసే చిన్న చిన్న అమౌంట్స్ కూడా మనం వేస్ట్ చేయకోకుండా పోయే ప్రతి రూపాయి మనం సేవ్ చేసినట్లే అండి. అది సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది మనకు. ఇప్పుడు వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యే దగ్గర మనం తొమ్మిది వందలు ఖర్చు పెట్టి వంద రూపాయలు మిగిలిచ్చినా కూడా అది సేవింగ్సే నా దృష్టిలో. సో ఇవి ఇది నేను ఈ సెవెన్ పాయింట్స్ అయితే నేను నోటీస్ చేశాను. మెయిన్గా సెవెన్ పాయింట్ సెవెంత్ పాయింట్ ఎందుకంటే వేరే వాళ్ళతో కంపేర్ చేసుకొని మనం బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే అందరి పొజిషన్స్ ఒకలాగా ఉండవు, అందరి ఫ్యామిలీ ఫైనాన్షియల్ స్టేటస్ ఒకలాగా ఉండదు, అన్ని పరిస్థితులు అందరి పరిస్థితులు ఒకలాగా ఉండవు. సో వేరే వాళ్ళు చేసుకుంటున్నారు మనం చేసుకోవట్లేదని బాధపడాల్సిన అవసరం ఎప్పుడూ ఉండకూడదండి. ఎందుకంటే మనకంటూ ఒక రోజు వస్తుంది, మనం కూడా సేవింగ్స్ చేసుకునే టైం వస్తుంది. ఆ టైం కోసం వెయిట్ చేయాలి. నేను మేము స్ట్రగుల్ చేసి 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 చేసిన తర్వాతనే ఇప్పుడు కొంచెం నాలెడ్జ్ వచ్చిందనమాట. ఎక్కడెక్కడ పో నేను నేను ఎలా మేము మేము ఏమేమి పాయింట్స్ నోట్అవుట్ చేసి సేవింగ్స్ స్టార్ట్ చేసాము అనేది కూడా మీకు వేరే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎక్కడెక్కడ మనం అమౌంట్ని వేస్ట్ చేయకోకుండా సేవ్ చేయొచ్చు అని చెప్పేసి. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను నోటీస్ చేసిన పాయింట్స్ మీలో ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. Bye bye.